ఘట్కేసర్ మండలం సర్వే నెంబర్ 97 కొండాపూర్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ భూమిలో భారీ ఎత్తున మైనింగ్ మాఫియాలాగా తయారైంది. భూ కబ్జాదారులు పెద్ద ఎత్తున మట్టి తరలిస్తున్నారు. స్థానికంగా ఉండే అధికారులు మాత్రం కళ్ళు మూసుకొని వ్యవహరిస్తున్న వైనం ఇది. అక్రమ నిర్మాణాలకు పాల్పడుతూ కొండని మొత్తం తవ్వి భారీ ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్, మట్టి తవ్వకాలు చేస్తూ కొండని మొత్తం పిండి చేశారు. భూ కబ్జాదారులు పేపర్పై లేఅవుట్లు వేస్తూ చదరపు 100 గజాలు 80 గజాలుగా మారుస్తూ పేద నిరుపేదలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం ఇది. ఇంత జరుగుతున్నా అధికారులకు మాత్రం కనబడటం లేదు. ఇంత జరుగుతున్న అక్రమాలు బోగారం నుంచి ఘట్కేసర్ వెళ్లే ప్రధాన దారిలో ఇంత పెద్ద మైనింగ్, మట్టి మాఫియా, అక్రమ నిర్మాణాలు అధికారులకు కనబడటం లేదా అని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే ఈ అక్రమ నిర్మాణాలను తొలగించాలని స్థానిక ప్రజలు జిల్లా కలెక్టర్ని కోరడం జరిగింది.